రేపు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో కీలక బిల్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. దీనికి సంబంధించి అసెంబ్లీ పిటిషన్స్ కమిటీ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఈ సైబర్ నేరాలు రోజు రోజుకి పెరిగిపోతున్న నేపథ్యంలో ఆ సైబర్ నేరాల నియంత్రణకు సంబంధించి ఒక చట్ట సవరణ అయితే తీసుకురాబోతున్నారు. దాదాపు గత ఏడాది ముప్పై వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందట. ఈ సైబర్ నేరగాలు దోచేశారు. ఆన్లైన్ బెట్టింగ్లు అలాగే గేమింగ్ యాప్ల తయారీదారులు వాటిని ఆన్లైన్ లోడింగ్ చేస్తున్నారు అనేది మొదట్లో మొదట్లోనే నియంత్రించాలి. ఇందుకోసం ఇప్పుడున్న చట్టాలను మరింత బలోపేతం చేసేందుకు కొన్ని సవరణలు కూడా చేయాలి. వచ్చే అసెంబ్లీ సమావేశాల నాటికి చట్ట సవరణ బిల్లును సిద్ధం చేయాలి. తర్వాత చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలి అనేది అసెంబ్లీ పిటిషన్స్ కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ ఉపసభాపతి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అధ్యక్షతన కమిటీ హాల్లో కీలక సమావేశం నిర్వహించారు. ఇందులో కీలక నేతలు పాల్గొన్నారు. గతేడాది జరిగిన సైబర్ నేరాల్లో నాలుగు శాతం మాత్రమే నమోదయ్యాయట. అందులో తొమ్మిది వందల అరవై కోట్లు మోసం జరిగింది. రిజిస్టర్ కాని నేరాలు కలిపితే గతేడాది సుమారు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల వరకు మోసం జరిగింది అనేది ఒక అంచనా. వీటి నియంత్రణకు IT, police శాఖల సమన్వయంతో చట్ట సవరణ బిల్లును సిద్ధం చేయాలనేది ఆదేశించారట. వచ్చే సంవత్సరానికి ఈ నేరాలను కనీస స్థాయికి నియంత్రించాలి. దీన్ని స్పీకర్ ద్వారా ప్రభుత్వానికి సిఫార్సు చేయబోతున్నాము అంటూ రఘురామకృష్ణరాజు గారు తెలిపారు. అయితే ఇక్కడ ప్రధానంగా డిజిటల్ అరెస్టులు అనేవి ఎక్కడా ఉండవు. ఎక్కడా కూడా సడన్గా వీడియో కాల్ చేసేసి ఒక పోలీస్ డ్రెస్లో వచ్చేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, మీరు కదలకుండా అక్కడే ఉండాలి, ఇమీడియట్గా మీరు మా ఖాతాలో డబ్బులు వేస్తే మిమ్మల్ని రిలీజ్ చేస్తాం, ఇలాంటి మాటలకి ఎక్కువ లొంగిపోతున్నారు. ఆ డిజిటల్ అరెస్టులు అనేవి అసలు ఉండవు అనేది కూడా తేల్చి చెప్పారు. ఇలాంటివి ఏమైనా ఉంటే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలి అనేది. అలాగే చాలామంది నకిలీ లోన్లు, లోన్లు పేరుతో లోన్లు ఇస్తామని చెప్పి లోన్లు ఇచ్చి తర్వాత వాళ్ళ దగ్గర ముక్కు పిండి భారీగా వసూలు చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, అలాగే బెట్టింగ్ యాప్లు, అలాగే గేమింగ్ యాప్లు, ఇటువంటివన్నీ దాదాపుగా ఇప్పటికే నూట అరవై ఏడు యాప్లని రద్దు చేశారట. మరొక ఎనిమిది వందల యాప్లు పుట్టుకొచ్చాయట. వాటి మీద కూడా దృష్టి పెడుతున్నారు. ఏది ఏమైనా దీనికి సంబంధించి సైబర్ నేరాల నియంత్రణకి ఈ చట్ట సవరణ చేస్తూ దీనికి సంబంధించి ఒక బిల్లు తీసుకొస్తే దాదాపుగా ఈ నేరాలను అరికట్టే అవకాశం ఉంటుంది. అది రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ బిల్లుకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు.